నెగిటివ్‌గా మాట్లాడేవాళ్ళు లేకపోతే నాకు ఇది కావాలని అడిగే వాళ్ళకి ఉండదు. అయితే ఏదైనా కావాలని అడుగుతానంటే ఇస్తారు.
హ్మ్. హ్మ్.
తిట్టకుండా. లైక్ ఇప్పుడు నిన్న అమ్మాయి ఎవరో అడిగింది.
అవును. హ్మ్.
అన్న మాకు ఆటోలో కొనుక్కోవడానికి డబ్బులు ఇయ్యన్న, నేను అద్దెలకు పెట్టుకుని ఇబ్బంది పడుతున్నాను.
అవును. అవును. అవును.
నువ్వు ఇచ్చిన పథకాల వల్ల లబ్ధి పొందుతున్నాను.
హ్మ్.
అట్లా మాట్లాడే వాళ్ళు ఎవరైనా అయితే ఇస్తారు.
హ్మ్.
అప్పుడు స్పందించడానికి వీలుగా ఉంటుందనేసి.
హ్మ్.
అంతే తప్పించి ఏముండదు. కొత్త ఒరవడేం కాదు.
హ్మ్.
బేసిక్‌గా కాకపోతే ఏంటంటే గుప్పిట మోస్తే అందం, గుప్పెట తెరిస్తే అంత వికారం అంటారు.
హ్మ్. హ్మ్.
పెళ్లి కాకముందు అబ్బాయి, అమ్మాయి ప్రేమించుకుంటున్న టైంలో ఎదుటి రోజు రోజుకి ప్రేమ పెరుగుద్ది.
హ్మ్.
ఎందుకంటే ఏది అందట్లేదు కాబట్టి.
హ్మ్.
అదొక ఊరిచ్చే అందం.
హ్మ్.
అయిపోయిన తర్వాత పెళ్ళైన తర్వాత నుంచి ఏమైపోద్ది?
హ్మ్.
నార్మల్ అయిపోతాయి జీవితాలు.
హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే రొటీన్ అయిపోయింది వాళ్ళ జీవితం.
అవును. అవును.
ఏదో 100లో 10 మంది ఆ తర్వాత కూడా ఆస్వాదిస్తుంది.
హ్మ్. హ్మ్.
90 మంది రొటీన్ అయిపోతుంది.
అవును.
అట్లాగే ఇక్కడ కూడా ఏంటంటే చంద్రబాబు రోజు కనబడేటప్పటికి రొటీన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే కనబడడం వల్ల ఆ సందడి కనబడుతుంది.
మొన్నటి వరకు విపక్షాలు గాని, ప్రతిపక్షాలు గాని jagan బయటికి రారు, ప్రజల్లో ఉండరు, పరదాలు జాడు తిరుగుతారు. మొన్న కూడా పిఠాపురంలో ఆయన ఆటోలో తిరుగుతూ jagan నువ్వు ఇలా తిరగగలవా అని ఆయన ఒక సవాల్ విసరడం. ఈ మేమంతా సిద్ధం సభ చూస్తా ఉంటే దానికి ఎటువంటి సమాధానం చెప్తోందని.